మిగతా వాళ్ళని కూడా బయట వేసి తగిన తగిన విధంగా శిక్షించాలి అని చెప్పి ఈ సందర్భంగా.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. పోలింగ్ జరుగుతున్న సమయంలో మీడియాతో మాట్లాడడం చట్టవిరుద్ధమని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఓటమి భయంతో మాగంటి సునీత రాజకీయ సానుభూతి పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని అన్నారు. ఓడిపోతున్నామనే అసహనంతో సునీత తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. ఎన్నికల నియమావళి ఉల్లంఘన చేసిన ఏ పార్టీ నాయకుడిపైనైనా కేసులు నమోదు చేయవచ్చని మంత్రి స్పష్టం చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి విజయమే ప్రజల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుందని అన్నారు.
ఎప్పుడూ ఆచరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. టీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోతుందని గత రెండు మూడు రోజుల నుంచి అసహనంతో ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు మా అభ్యర్థిని అవమానపరిచే విధంగా లేదా మా పార్టీని కించపరిచే విధంగా చంపుతారా, పొమ్మంటారా అనేటువంటి మాటల ద్వారా ఏదో సానుభూతి పొందాలనే ప్రయత్నం చేస్తారు. తల్లి, నీకు దండం పెట్టుకుంటా ఉన్నాం. ఎన్నికల పోటీలో మీరు పోటీ చేసినారు. మీ నాయకత్వం నీకు సరైన విధంగా సహకరించిరా లేదా అనే అంశం పక్కన పెట్టి ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకత్వం అంతా మా అభ్యర్థి గెలుపు కొరకు పనిచేసి ఉంటుంది. ప్రచారం ముగిసిన ఐదు గంటల తర్వాత ఎవరు కూడా ఎక్కడ మేము నియోజకవర్గంలో కనబడతలేం.